హాయ్ అండి, సంక్రాంతి పండుగ వచ్చింది కదా, సంక్రాంతికని బియ్యము మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాను. ఇట్లా బియ్యం మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా. నేను ఇదే బియ్యంతో పాటు మొక్కజొన్నలు కూడా ఒక 2 కిలోలన్నీ కడిగి ఎండబెట్టుకున్నా, మొక్కజొన్న రొట్టె చేసుకుంటామని. ఒక రోజు తర్వాత ఇవి మళ్ళీ మంచిగా కడిగేసుకొని నీళ్ళు తీసేసుకొని నీళ్ళు మునిగేదానిక నీళ్ళు వేసి పెట్టుకుందాం. ఇట్లా మంచిగా నీళ్ళు ఒక 2-3 సార్లు మళ్ళీ కడిగేసుకున్నా. ఇప్పుడు మునిగేదానిక నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మూత వేసుకొని మళ్ళీ నానబెడదాం. ఇవి మంచిగా మళ్ళీ పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఇట్లా 3 సార్లు కడుక్కున్న బియ్యము నీళ్ళు అడగట్టుకొని ఇట్లా ఒక క్లాత్ మీద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకుందాం. 2 కిలోల బెల్లము తురుముకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం బియ్యం.
అది అన్న అవుతుంది, అది కాలేదు అక్క ఇంట్లో కూడా వెళ్ళదు.
జల్లించుకోవాలి పిండి. ఇట్లా 2 సార్లు జల్లించుకోవాలి పిండి, ఒకసారి ఫస్ట్, ఇప్పుడు ఒకసారి. ఈ బెల్లం ఇట్లా పొయ్యి మీద పెట్టుకున్నా కదా, బెల్లం కరగడానికి కొన్ని నీళ్ళు వేసుకొని బెల్లం కరిగించుకుందాం. ఒక గ్లాసు నీళ్ళు వేసుకున్నా 2 కిలోల బెల్లానికి.
చేసి ఆయన బెల్లం పాడు చేసింది ఆయమ్మ. నా చేయి మీద వస్తుంది.
వడగట్టుకోవాలి.
బెల్లం పాకాన్ని ఇలా స్ట్రైనర్లో వడబోసుకోవాలి.
పట్ట తీసుకో క్యూటీ, పైపు కాదు. వచ్చింది. అలా దాన్ని గట్టి పాకం చేస్తుంది.
ముద్ద కట్టలే ఇంకా.
రాలే.
ఇలా పాకం వచ్చిందో లేదా ఇట్లా కొంచెం గిన్నెలో వాటర్ వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకా పాకం ఉండకట్టలేదు, ఉండగడితే పాకం వచ్చినట్టు.
ఓ మాస్టర్
ఇలా ఉండ వచ్చేసింది. ఇప్పుడు పాకానికి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకొని కలుపుకుందాం.
నెయ్యి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నెయ్యి.
డబ్బేసింది.
ఇలాచి పౌడరు.
మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. పిండి పెట్టద్దు. మంట పెట్టాలా?
ఇప్పుడు పిండి జల్లెడ పట్టుకొని ఇట్లా అదుముకున్న పిండి తడారిపోకుండా ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకరు కలుపుతుండాలి, ఒకరు వేస్తుండాలి.
ఆపే ఆపే ఆపే.
చూసుకుంటా వేసుకోవాలి. పిండి కలుపుతుంటే మనకు తెలిసిపోతుంది ఎంత వేయాలో. ఇట్లా అట్లా రావాలి పిండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మూత వేసుకొని ఒక 10 నిమిషాలు పిండి చల్లగా కానిద్దాం. కవర్ కొంచెం నెయ్యి తీసుకొని ఇట్లా అప్లై చేసుకొని
అన్నయ్య ఇట్రా ఉషోష్ అనుకుంటా.
దిగుతుందా?
ఇక్కడ కూర్చోమ్మా. నేను ఒక షార్ట్ తీస్తా.
ఆగమ్మ.
పెట్టలేవు నీ వీడియో మారుతుంది. అక్క ఫస్ట్ అది మర్రేసి వద్దక్క. అమ్మ లూజు చేస్తా. ఇద్దరు అయిపోయి అట్లా వచ్చి అది గల్లీలు ఉంది. దీంట్లో వేసిందంట.
ఆమె అడుగు.
నేను చెప్తున్నా ఇంత వేసిందంటే గల్లీలు ఉంది.
మోడాకు.
ఈ బల్ల నేనే పెట్టిపో.
ఆమె చెప్పే అది అలా తెలుసు, నాకు తెలుసు.
బరువుది బరువుది.
ఆమె చెప్పు.
అమ్మ బరువు వేసిందంట తెమ్మంటున్నా. అమ్మ బరువు వేసిందంట సిల్వర్ కింద మంట పెట్టనాక వదిలే.
సిల్వర్ది
బుర్రా నీ ఒగ్గీడు చెత్త బకెట్ ఇట్లకే
నేతి అరిసెలు సగం నూనె సగం నెయ్యి వేసి కాల్చుకున్నా కానండి, ఈ అరిసెలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. Please like, share, subscribe.
పిండి తీస్తుంటే నువ్వు కొడుతుండు.
అది చల్లగా కావాలి.